పోరాట జెండాలయ్యి,
పోరాట జెండాలయ్యి,
అగ్గిపూల జాడలయ్యి, పోరాట జెండాలయ్యి, అందుకోండి అమరులారా పోరు దండాలు,
పోరాట జెండాలయ్యి, అమరులారా పోరు దండాలు,
అందుకోండి బిడ్డలారా ప్రజల దండాలు, మా గుండెల్లో గురుతులయ్యే గుమ్మౌల దండలయ్యే,
బిడ్డలారా ప్రజల దండాలు,
ఏ గుండెల్ల గురుతులయ్యే గుమౌల దండలయ్యే,
మా గుండెల్లో గురుతులయ్యే గుమ్మౌల దండలయ్యే,
ఏ గుండెల్ల గురుతులయ్యే గుమౌల దండలయ్యే,
అమరులారా అందుకోండి పోరు దండాలు, మా బిడ్డలారా అందుకోండి ప్రజల దండాలు.
అమరులారా అందుకోండ్రి పోరు దండాలు, మా బిడ్డలారా అందుకోండ్రి ప్రజల దండాలు.
జోహార్ అమర వీరులకు.
జోహార్ జోహార్.
కామ్రేడ్స్, యాభై ఏళ్ల అరుణోదయ
కామ్రేడ్, యాభై ఏళ్ల అరుణోదయ
నక్సల్బరీ శ్రీకాకుళోద్యమ ప్రేరణతో, మహత్తరమైనటువంటి తెలంగాణ సాయుధ పోరాట ప్రేరణతో, గోదావరిలోయ ప్రతిఘటనా పోరాట వెల్లువతో
నక్సల్ శ్రీకాకుళోద్యమ ప్రేరణతో, మహత్తరమైనటువంటి తెలంగాణ సాయుధ పోరాట ప్రేరణతో, గోదావరిలోయ ప్రతిఘటన పోరాట వెల్లువతో
ఆవిర్భవించినటువంటి అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య.
ఆవిర్భవించినటువంటి అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య.
ఈ సమాఖ్య ప్రస్థానం గురించి
ఈ సమాఖ్య ప్రస్థానం గురించి
ఇవాళ కొత్తగా చెప్పుకునేదేమీ లేదు.
ఇవాళ కొత్తగా చెప్పుకునేదేమీ లేదు.
కానీ
కానీ
ఈ యాభై ఏళ్ల ప్రస్థానంలో అసలు ఎందుకు ఇది ఆవిర్భవించింది, ఆవిర్భవించిన నాటి నుండి ఈనాటి వరకు ఈ ప్రస్థానాన్ని ఎట్లా తీసుకొచ్చింది, ఇందులో ఉన్నటువంటి ఒడిదుడుకులు ఏమిటి, ఏ ఏ సమస్యల మీద ఇది పోరాటాన్ని ఎక్కుపెట్టింది, దానిపైన ఎట్లా నిర్బంధాన్ని కొనసాగించింది, ఎంతమంది అమరత్వం పొందింది, ఆ అమరుల యొక్క ఆశయ సాధన కోసం వాళ్ళ స్ఫూర్తితో ముందుకు సాగుతూ వాళ్ళు మిగిల్చినటువంటి ఆశయాన్ని, లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎట్లా కదులుతుంది అని తెలియజేస్తూ ఇవాళ ఈ యాభై ఏళ్ల సభలను, ఈ మహాసభలను ఇక్కడ హైదరాబాదులో జరుపుకుంటోంది.
ఈ యాభై ఏళ్ల ప్రస్థానంలో అసలు ఎందుకు ఇది ఆవిర్భవించింది, ఆవిర్భవించిన నాటి నుండి ఈనాటి వరకు ఈ ప్రస్థానాన్ని ఎట్లా తీసుకొచ్చింది, ఇందులో ఉన్నటువంటి ఒడిదుడుకులు ఏమిటి, ఏ ఏ సమస్యల మీద ఇది పోరాటాన్ని ఎక్కుపెట్టింది, దానిపైన ఎట్లా నిర్బంధాన్ని కొనసాగించింది, ఎంతమంది అమరత్వం పొందింది, ఆ అమరుల యొక్క ఆశయ సాధన కోసం వాళ్ళ స్ఫూర్తితో ముందుకు సాగుతూ వాళ్ళు మిగిల్చినటువంటి ఆశయాన్ని, లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎట్లా కదులుతుంది అని తెలియజేస్తూ ఇవాళ ఈ యాభై ఏళ్ల సభలను, ఈ మహాసభలను
కామ్రేడ్ జంపాల చంద్రశేఖర ప్రసాద్, కామ్రేడ్ జార్జి రెడ్డి అందించినటువంటి జెండాను ఎత్తుకొని కామ్రేడ్ జంపాల చంద్రశేఖర ప్రసాద్ ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో ఉస్మానియా యూనివర్సిటీలో పురుడు పోసుకున్నది కామ్రేడ్ జంపాల చంద్రశేఖర ప్రసాద్ ఆలోచనతో ప్రారంభమైంది అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య. ఆనాడు కొంతమందిని కూడదీసి ఇందులో పాడేవాళ్ళెవరు, ఇందులో ఆడేవాళ్ళెవరు, అట్లా ఒక టీంగా కామ్రేడ్ జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ కామ్రేడ్ రామసత్తయ్యను, కామ్రేడ్ గూడ అంజన్నను, అట్లనే కామ్రేడ్ చలపతన్నను, కామ్రేడ్ లలితక్కను, కామ్రేడ్ యలవర్తి రాజేంద్ర ప్రసాద్ అన్నను, వీళ్ళందరితో కూడుకొని ఒక టీంగా సమావేశమై అట్లా అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యను మొదలుపెట్టినటువంటిది కామ్రేడ్ జంపాల చంద్రశేఖర్ ప్రసాద్. అట్లా ప్రారంభమై ఆ తర్వాత ఎమర్జెన్సీ చీకటి రోజులను ఆ నిర్బంధాన్ని సైతం తట్టుకొని ఆ ఎమర్జెన్సీలోనే కామ్రేడ్ జంపాల చంద్రశేఖర ప్రసాద్ను, కామ్రేడ్ జంపాల చంద్రశేఖర ప్రసాద్కు గురువుగా ఉన్నటువంటి కామ్రేడ్ నీలం రామచంద్రయ్యను ఎమర్జెన్సీలో ఖమ్మం జిల్లాలో ఇల్లందు అడవుల్లో కాల్చి చంపబడ్డారు. ఆ తర్వాత రాష్ట్రమంతా తిరుగుతూ ఆనాడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ప్రజల మధ్యకు పోవడానికి ఏ కళారూపాలైతే ప్రజల దగ్గరికి చేరువవుతాము అనేటువంటి ఆలోచనతో వీధి నాటకాలు, భూమి భాగోతాలు, పల్లె సుద్దులు ఇట్లాంటి కళారూపాలతో రాష్ట్రమంతా తిరుగుతూ ఎమర్జెన్సీలో అసువులు బాసినటువంటి వాళ్ళ అమరత్వాన్ని ఎత్తిపడుతూ రాష్ట్రమంతా కూడా కలియతిరిగింది అరుణోదయ. ఆ సందర్భంలోనే అంత అంతకంటే ముందుగా పాటలు పాడుతున్నటువంటి మాతరం అప్పటి నుంచి మేము కూడా వాళ్ళ టీంతో రాష్ట్రమంతా తిరుగుతూ ఆదివాసీల సమస్యను, మతోన్మాదాన్ని, సారా వ్యతిరేక పోరాటాల్లోనూ, మహిళా సమస్యల్లోనూ ఒకటా రెండా అనేక సమస్యల్ని లేవనెత్తుతూ ఆ సమస్యల పరిష్కారానికి ఏం చేద్దామని పాటల రూపంలో, మాటల రూపంలో, ఆటల రూపంలో అరుణోదయ పనిచేస్తూ ముందుకు సాగుతూ వచ్చింది. అట్లనే మహత్తరమైనటువంటి తెలంగాణ సాయుధ పోరాటానికి కొనసాగింపుగా జరిగినటువంటి మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఒక కీలక భూమిక పోషించింది అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య. ఎన్నో నిర్బంధాలను ఎదుర్కొంది, కేసులు, జైళ్ళు, ఆఖరికి అరుణోదయ ఆఫీస్కు తాళాలు. అయినా అరుణోదయ ఈ ప్రస్థానాన్ని ఆపలేదు. మునుముందుకు సాగుతూ ప్రొఫెసర్ జయంతి తిరుమలరావు గారు అన్నట్టు పాలపిట్టల గుంపుగా ఈ అరుణోదయను ముందుకు తీసుకుపోతూ ఇవాళ ఇక్కడ యాభై ఏళ్ల ప్రస్థానం యొక్క మహాసభల్ని ఇక్కడ జరుపుకునేటువంటి పరిస్థితి ఉంది. రెండు వేల పదహారులో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగినటువంటి నలభై రెండవ అరుణోదయ మహాసభల్ని జరుపుతున్న సందర్భంలో మిగతా అరుణోదయాల్ని కూడా స్వాగతిస్తూ అందరము ఒకే మహాసభగా జరుపుకుందామని చెప్పేసి ఆహ్వానించడం కూడా జరిగింది. ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా అందరికీ కూడా ఆహ్వానాలు పంపి ఉన్నాము. వాళ్ళు వస్తూ వాళ్ళందరికీ కూడా ఏమైనా ఒక నక్సల్బరీ ప్రేరణతో సాగినటువంటి ఈ పోరాటం, ఒక శ్రీకాకుళోద్యమ ప్రేరణతో సాగినటువంటి ఈ పోరాటం, గోదావరిలో స్రవంతితో సాగినటువంటి ఆ ప్రేరణతో ముందుకొచ్చినటువంటి అరుణోదయ, ఈ అరుణోదయకు ఆరాటాలు పోరాటాలు కొత్త కాదు. ఇంకా అన్ని కష్టాలను, నష్టాలను, నిర్బంధాల్ని సైతం ధిక్కరిస్తూ ముందుకు సాగుతూ వస్తున్నటువంటి తరుణంలో ఇవాళ హిందూ ఫ్యాసిజానికి వ్యతిరేకంగా ఒక బలమైనటువంటి విప్లవ సాంస్కృతికోద్యమాన్ని, ప్రజా సాంస్కృతికోద్యమాన్ని నిర్మించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఇవాళ ఉన్నది అని నొక్కి చెప్పడానికే అరుణోదయ ఈరోజు ఇక్కడ యాభై వసంతాల మహాసభల్ని జరుపుకుంటుంది. అందుకోసం తరలి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య రెండు రాష్ట్రాల కమిటీల తరఫున విప్లవ సుస్వాగతం. మీ అందరికీ విప్లవ జయజయలు కూడా తెలియ తగు కర్తవ్యాల్ని రూపొందించుకొని ఈ పోరాటాన్ని మరింత మును ముందుకు తీసుకుపోవడానికి కంకణబద్ధులం అవుదామని చెప్పేసి తెలియజేయడానికే ఇవాళ ఇక్కడ యాభై వసంతాల మహాసభల్ని జరుపుకుంటున్నది.